Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ నలభై ఒకటో భాగాన్ని వినేద్దాం. రాజేష్ శరత్ని చూసి, ఏమిట్రా ఇంకా ఫ్రెష్ అవ్వలేదా అన్నాడు. లేదురా, మీ చెల్లి బాత్రూంలోకి వెళ్ళి ఇంకా బయటికి రాలేదు, ఎంతసేపు ఉంటుందో బాత్రూంలో అర్థం అవ్వటం లేదు, అందుకే ఇలా అన్నాడు శరత్. అవునా బావా, అయితే నీ వెనక ఉంది ఎవరు అన్నాడు వంశీ. నా వెనక ఉన్నది ఎవరు అంటూ వెనక్కి తిరిగి చూశాడు శరత్. అక్కడ మంజు నించుని నడుంకి చేతులు పెట్టుకుని సీరియస్గా చూస్తుంది. హిహిహి, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు. నేను ఎప్పుడో వచ్చానులే గాని మీరేంటి ఏదో అంటున్నారు అంది. ఏం లేదు, కిరణ్తో ఏదో చెప్తున్నాను అంతేలే, నువ్వు పక్కకు తప్పుకో అని లోపలికి వెళ్ళాడు శరత్. వీడు భయపడ్డు అనుకున్నాం కానీ వీడు కూడా మా దారిలోకి వచ్చాడే, ఇంకా వంశీ నువ్వే ఉన్నావు అన్నాడు కిరణ్. అది కూడా దగ్గరలోనే ఉందిలే అన్నాడు వంశీ. తర్వాత అందరూ కలిసి మెహందీకి కావాల్సిన ఏర్పాట్లో ఉంటారు. మంజు ఇంట్లో ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తుంటే శరత్ బయట పనిలో బిజీగా ఉన్నాడు. అనిత, సుమతి, సూర్య, వంశీ పనిలో హెల్ప్ చేస్తానన్నా మీరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాబట్టి మీరు ఎంజాయ్ చేయండి, పనులు మేము చూసుకుంటామని చాలా గట్టిగా చెప్పారు శరత్ మంజులు. మంజు పెళ్లి పనిలో బిజీగా ఉండేసరికి మంజు ఫ్రెండ్స్ అందరూ, ఏమిటి మంజు అంత బిజీ అయిపోయింది, మనల్ని పట్టించుకోకుండా అని అంటారు. రెండు అడుగులు వేసింది కానీ కరుణ, మరీ ఇంతలా చేయాలా, మరిది ఆడపడుచు పెళ్ళికి ఇలా ఎక్కడ చూడలేదు, ఇక్కడే చూస్తున్నా, అయినా ఏంటి అనిత ఇది, మా మంజుతో ఇలా పనులు చేయించాలా, ఏ పని వాళ్ళని పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అని మాట్లాడుతుంది. మీరు మీ అమ్మగారు ఎంతలా తనని ఇబ్బంది పెట్టకపోతే మనతో టైం స్పెండ్ చేయకుండా ఇలా పనులు చేస్తూ ఉంటుంది. మంజు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత అపురూపంగా పెరిగి ఉంటుంది, ఒక కాలేజీకి చైర్మన్ అయినా ఇలా పనులు చేసుకోవాల్సి వచ్చింది. తను మాట్లాడే మాటలు అందరూ వింటున్నారు కానీ ఏమీ అనలేకపోతున్నారు. శరత్ కూడా ఆ మాటలు విన్నాడు. బాగా కోపం వచ్చి వాళ్ళ దగ్గరికి రాబోయాడు అంతే. ఇంతలో కరుణ అని గట్టిగా పిలిచిన పిలుపు వినిపించింది అందరికీ. ఎవరా అని చూసిన కరుణకి కోపంగా తన వైపు చూస్తున్న మంజు కనపడింది అంతే. మాట్లాడేదల్లా ఆగిపోయింది. శరత్ నవ్వుకుంటూ, ఇంక నాకు ఇక్కడ పని లేదు, ట్రాక్ చూసి రంగంలోకి దిగింది కదా, ఇంకా అదే చూసుకుంటుందిలే అనుకుని చూస్తూ ఉన్నాడు. సుమ తనకి మంజుతో జరిగిన అనుభవాన్ని గుర్తుకొచ్చి, అనవసరంగా మాట్లాడింది, ఇంకా దీని పని అయిపోయింది అనుకుంటుంది. ఏంటి కరుణ నువ్వు మాట్లాడేది, నీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేనేమన్నాను, నిజమే కదా మాట్లాడింది. ఏమిటి నిజం కరుణ, మన పని మనం చేసుకోవడంలో నా నామోషి ఏంటి? ఎంతమంది పని వాళ్ళున్నా పెళ్లి టైంలో మనం చేయాల్సిన పనులు కూడా చాలా ఉంటాయి. అయినా పిల్లల పెళ్లి పనులు తల్లిదండ్రులే కదా దగ్గరుండి చేయాల్సింది. అనిత సూర్య సూర్య దగ్గరికి వచ్చి, వీరిద్దరూ నా పిల్లలు కాబట్టి నా పిల్లల పెళ్లి పనులు నేను చూస్తున్నాను, ఏ పని వాళ్ళను పెట్టుకోవచ్చు కదా అని హేళనగా మాట్లాడావు కదా, ఇక్కడ ఒక్కొక్కరు ఎలాంటి వాళ్ళు నీకు తెలుసా అని సూర్య వైపు చూపిస్తూ, నా కొడుకు లాంటి మరిది జిల్లా కలెక్టర్, కానీ ఇంట్లో చాలా నార్మల్గా ఉంటాడు. సుమతి నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, కలెక్టర్కి భార్య, ఇంకా జయంతి కంపెనీలో నాతో సమానమైన షేర్ హోల్డర్. వంశీమోహన్ నా అన్నయ్య, తులసి కంపెనీలకి కాబోయే సీఈఓ. ఇంకా అనిత నా కూతురు, ఆడపడుచు, ఫ్రెండ్, తన గురించి నీకు తెలిసిందే. వీళ్ళు కూడా పొద్దున వరకు అన్ని పనులు చేశారు. ఇప్పుడే నేను వద్దని చెప్పబట్టే ఇక్కడ కూర్చున్నారు, లేకపోతేనా అక్కడ పని చేస్తూ ఉంటారు. తాతగారి దగ్గరికి వెళ్ళి ఆయనని అమ్మమ్మని చూపిస్తూ, వీళ్ళిద్దరి గురించి ఎవరికీ తెలియదు, ఎందుకంటే ఆయనకి చెప్పడం ఇష్టం ఉండదు. కానీ తాతగారు కొన్ని కోట్లకి అధిపతి. ఆయన చూడు ఎలా మనవడు మనవరాల పెళ్లిలో ఎలా పనులు చేస్తున్నారు. విష్ణు తులసి గారులు వంశీ వాళ్ళ అమ్మా నాన్న అంటే నాకు పెద్దమ్మ పెదనాన్న అయినా చూడు ఇంకా మా అమ్మ నాన్న ఇక్కడ. మా అమ్మ గురించి చెప్పాలి, ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు ఉన్నా కానీ తనకి హెల్త్ బాగోలేకపోయినా తన చేతులతో తనే వండి మాకు పెట్టాలి. ఆడపిల్లైనా మగపిల్లాడైనా ఇద్దరికీ అన్ని పనులు వచ్చి ఉండాలని అమ్మ అంటుంది. అలాగే నాకు అన్ని పనులు నేర్పింది. నీకు ఇంకోటి చెప్పనా, శరత్ సార్కి సూర్య కూడా ఇంట్లో అన్ని పనులు చేయడం వచ్చు. వంట కూడా చాలా బాగా చేస్తారు ఇద్దరు. మాకు ఇంట్లో నైట్ టైం ఆడవాళ్ళు కిచెన్లోకి వెళ్ళటం చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు చేస్తారు కాబట్టి. శరత్ సార్ ఆలోచించే ధోరణి కానీ పనులు కానీ చూస్తే నాకు మా అమ్మే గుర్తుకొస్తుంది. Vasu uncle, aunty, Bharathi aunty, Krishna uncle వీళ్ళందరూ కూడా పని వాళ్ళని పెట్టుకుని తిండి కూడా తినిపించుకోగలరు. కానీ వీళ్ళందరికీ సింపుల్గా ఉండడమే ఇష్టం. ఇంకా ఈవిడి మా అత్తగారు. ఈ రోజుల్లో అత్తగారిల్లు గురించి చాలానే విన్నాం, కానీ నా అత్తగారు అందుకు చాలా విరుద్ధం. నా పెళ్ళైనప్పుడు అమ్మ వాళ్ళని వదిలేసి ఉండాలంటే భయంగా ఉండేది. కానీ నా పెళ్ళైన తర్వాత ఒక ఐదు సార్లు వెళ్ళానేమో మా ఇంటికి, అంతే. నాకు మా అమ్మ వాళ్ళు కూడా గుర్తుకు రానంతగా చూసుకున్నారు. నీకు ఒకటి చెప్పనా, నా కంటిలో నలకపడి నాకు కళ్ళ వెంట నీళ్లు వచ్చినా అత్త, మరిది, ఆడపడుచు ముగ్గురు ఏకమై శరత్ సార్ని తిట్టిన రోజులు చాలా ఉన్నాయి. సారు ఎప్పుడు అంటారు, చిన్నప్పటి నుంచి పెంచిన నాకన్నా నువ్వే ఎక్కువయ్యావు మా అమ్మకి. ఇప్పటి వరకు ఎప్పుడు ఒక్క మాట అనలేదు, కానీ నువ్వు వచ్చిన తర్వాత నీ వలన మా అమ్మ నన్ను అంటుందని. అందరికీ అత్తగారు ఇంటికెళ్ళిన తర్వాత చాలా వరకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాట్లు ఇష్టాలు చాలా మార్చుకోవాల్సి ఉంటుంది. కానీ నాకు అటువంటిది ఏమీ లేదు. నేను అమ్మా నాన్న దగ్గర ఎలా ఉన్నానో ఇక్కడ అలాగే ఉన్నాను, అంతకన్నా ఎక్కువగా ఉన్నాను. అంతే. అర్థం ఏంటి కరుణ, నన్ను వాళ్ళ కుటుంబంలో కలుపుకొని సొంత మనిషిలా చూసుకున్నప్పుడే వీళ్ళకి నేను వరుసకే వదినైనా వాళ్ళ అమ్మని ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు నన్ను. అలాంటప్పుడు నేను వాళ్ళకి అమ్మనే కదా. ఒకటి గుర్తుపెట్టుకో కరుణ, మనకి ఎంత డబ్బుంది దాన్ని బట్టి పని వాళ్ళతో ఎలా చేయించుకోవాలని కాకుండా మన పని మనం చేసుకుంటూ నలుగురితో కలిసిపోయి ఉంటే దాన్ని మించిన సంపద ఇంకోటి లేదు. ఇంకోసారి ఎప్పుడు అలా అనొద్దు, నువ్వు అనుకోవద్దు. నేను నీ ఫ్రెండ్ని కాబట్టి సరదాగా నీతో టైం స్పెండ్ చేయాలని నువ్వు అనుకుని ఉండొచ్చు, కానీ నాకు నీతో సరదాగా టైం స్పెండ్ చేయడం కంటే నా పిల్లల పెళ్ళిళ్ళు సరిగ్గా చేయాల్సిన బాధ్యత నాది ఇప్పుడు. నీకు అర్థమైంది కదా నీకేం చెప్పాను అని కరుణని హగ్ చేసుకుని, సారీ కరుణ, నీతో ఇలా అందరి ముందు మాట్లాడినందుకు అంది.
నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదే. డబ్బుందనే ఇదితో పని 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 వాళ్ళని చేయాలి, యజమానులు కూర్చోవాలని ఇంట్లో పెరిగాను. అందుకే నా ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి. కానీ నేను ఇక్కడ మీ మీ వాళ్ళందరినీ చూసిన తర్వాత మీలో నేను పావు వంతు ఉన్నానన్నమాట. కానీ నాకు మీలా చాలా తేడా ఉంది. అదేంటి అనేది నీ మాటల్లో అలాగే మీ చేతల్లో తెలిసింది నాకు. నేను ఇలాగే ఉంటే కనుక రేపు నా పెళ్ళైన తర్వాత నేను అక్కడ ఇమడలేక చాలా ఇబ్బంది పడాల్సిందే. కానీ ఇప్పుడు నీ వల్ల నన్ను నేను మార్చుకుంటాను అంది. నిన్ను పెళ్ళికి పిలిచి అవమానించినట్లయింది కదా, సారీ కరుణ అంది మంజు. అవును కరుణ, మంజు తరపున నేను సారీ చెప్తున్నాను. నీకు తెలిసిందే కదా మీ ఫ్రెండ్కి తిక్క కోపం తింగరతనం అంతా టన్నుల్లో ఉంటుందని. కోపం వస్తే ఎవరని కూడా చూడకుండా వాయించేస్తుందని నీకు బాగా తెలుసు కదా. కాబట్టి ఇక్కడ జరిగింది ఏమీ మనసులో పెట్టుకోవద్దు ప్లీజ్. ఫ్రెండ్ పెళ్ళికి వచ్చావు, హ్యాపీగా ఎంజాయ్ చేసి పెళ్ళి చూసి వెళ్ళు, అంతేకాని ఈ తిక్కదాని మాటలు మనసులో పెట్టుకుని బాధపడద్దు అని తన ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్నాడు. ముందు నుండి కిరణ్ వాళ్ళు సైకిల్ చేస్తున్నారు, వెనక చూసి మాట్లాడు అని. అయినా శరత్ తన ఫ్లోలో తనే ఉన్నాడు. మంజు భద్రకాళిలాగా శరత్ వైపు చూస్తూ ఉంది. రాజేష్ లెగసి, ఒరే శరత్తు, నువ్వు కాలేజీలో లెక్చరర్ అని నాకు అందరికీ తెలుసులే, కానీ కొంచెం నువ్వు చెప్పే లెసన్స్ ఆపి వెనక్కి తిరిగి చూడు. ఏముందిరా వెనక, నా వెనకుంది మంజునే కదా అన్నాడు. అవును నాయనా, ఉంది మంజునే, కాకపోతే నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేది కొంచెం ఆలోచించి మాట్లాడు. శరత్ మంజు వైపు చూసి, మరి చెప్పించవచ్చు కదరా అన్నాడు. నేను ఇందాక నుండి సైకిల్ చేసి చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే అర్థం చేసుకోకుండా వాగుతున్నావు అన్నాడు కిరణ్. ఒరేయ్, నువ్వు నీ సైగ చేస్తే ఏం అర్థం అవుతుందిరా వాడికి, అదే మంజు కళ్ళతో చెప్తే ఇట్టే అర్థమైపోతుంది కదరా అన్నాడు వంశీ. అవునరా అని. ఏమిటి అని మంజు అలా చూస్తున్నావు అన్నాడు. మీరు నా గురించి అంత బాగా చెప్తుంటే అంది. నిజమే కదా, నీకు తిక్క కోపం తింగరతనం అన్నీ ఉన్నాయి కదా అన్నాడు. ఏమిటి నాకు తిక్కుందా? ఉందా అని మెల్లగా అంటావేంటి, నీకు నిజంగానే ఉంది అన్నాడు. అంతే ఏడు పాము పెట్టి అత్తయ్య అంది. శరత్ అంది లక్ష్మి. అబ్బబ్బా ఏం పిలిచారిద్దరు. బాద్షా సినిమాలో కనుక అమ్మా అంటే అన్నయ్య అన్నట్లు శరత్ చెప్పిన వేకి అందరూ నవ్వేస్తారు. శరత్ సార్, మీరు ఇలా కూడా ఉంటారా? కాలేజీలో మిమ్మల్ని చూసి అందరం యాంగ్రీ బర్డ్ అనుకుంటాం. మంజు మీ వైఫ్ అని తెలిసినప్పుడు మీ కోపం చూసి పాపం మంజు అనుకున్నాం, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత మంజు మీ వైఫ్ అయినందుకు పాపం శరత్ సార్ అనుకోవాలి అంది కరుణ. శరత్ నవ్వుతూ, అంటే అంతేగా కరుణ, మరి చూసావుగా మా ఇంట్లో ఉన్న వాళ్ళని నాకే వ్యతిరేకంగా తయారు చేసింది మంజు. ఆయుధమైనా కొలాయి తిప్పేసిందంటే అందరూ నా మీదకి యుద్ధానికి వస్తారు తెలుసా మీకు. నాకు అన్నం కూడా పెట్టరు తెలుసా. మీ మంజు ఏమో కొండెక్కి కూర్చుంటుంది. నేను ఎంత బ్రతిమలాడితే అప్పుడు ఈవిడిగారు కొండ దిగి వస్తే మా అమ్మగారు అన్నం పెడతారన్నమాట. నన్ను ఒక చిన్న పిల్లని చేసి బాగా ఆడుకుంటుంది నన్ను అన్నాడు.
ఏమిటి అని నోరు తెరుస్తుంది మంజు. ఏమిటి, నేను మీతో బ్రతిమలాడించుకుంటానా? ఎవరైనా వింటే నమ్మేటట్లుండాలి అంది. మంజు నోరు తెరవడం చూసి, ఓయ్ ఆ నోరు కప్పలా తెరిచిన చాలు గాని ముందు పని చూసుకో అన్నాడు. చూసుకుంటాను, ఎందుకు చూసుకోను, పని చూసుకుంటాను, అలాగే మిమ్మల్ని చూస్తాను. మీరు నన్ను బ్రతిమలాడతారు కదా, సరే ఇప్పుడు చూద్దాం అని. పాపం మన ఇంట్లో వాళ్ళకి మాటకే తెలిస్తే ఎలా, అందరికీ తెలియాలి కదా అని. అత్తయ్య నాకు బాగా ఆకలేస్తుంది, కానీ నేను ఇప్పుడు అలిగాను, సార్ నన్ను బ్రతిమలాడితే కానీ నేను తినను, అది కూడా అందరి ముందు. మంజు అలా అనేసరికి శరత్ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. వంశీ దగ్గరకొచ్చి, బావా నువ్వు ఎలా మా చెల్లెల్ని బ్రతిమలాడతావో చూపించరా, ఫ్యూచర్లో నాకు పనికొస్తుందేమో అన్నాడు. అందరూ నవ్వుతూ చూస్తున్నారు. సుమ, మీరు చూసి నేర్చుకోండి భార్యల్ని ఎలా బుజ్జగించాలో అంది. కిరణ్ దగ్గరకొచ్చి, ఒరేయ్ ఇంక కానీరా అన్నాడు. ఏమిట్రా కానిచ్చేది, నేనెప్పుడు మంజుని బ్రతిమలాడలేదురా, ఏదో బిల్డప్ ఇచ్చాను, ఇలా అందరి ముందు అడ్డంగా బుక్ అవుతాను అంతే, నేను ఎందుకు బిల్డప్ ఇస్తానురా? అవునా, మేము నిజమనుకున్నాం కదరా అన్నాడు రాజేష్. అన్నయ్య ఆకలేస్తుంది తొందరగా కానీ అంది అనిత. ఓయ్ నీకు ఆకలేస్తే నువ్వు వెళ్ళి తిను, మధ్యలో మీ అన్నయ్య ఎందుకు అన్నాడు వంశీ. ఆ ఎందుకా, వదిన తింటే నేను తింటా, లేకపోతే లేదు అంది. అబ్బా ఏం పెడతారా అసలు మీరు, ఒరే బావా ఇంక గాని. వంశీ నాకు ఎలా బ్రతిమలాడాలో తెలియలేదురా. శరత్ ఎలాగోలా కానీ తొందరగా లేట్ అవుతుంది, నువ్వే చేసుకున్నావుగా అంతా అన్నాడు వంశీ. శరత్ ఇక తప్పక, మంజు ప్లీజ్ సారీ, ఇంకెప్పుడు నేను తింగరి నీకు తిక్క ఇలా అస్సలు అన్ను అన్నాడు. ఏమిటి అనను అంటూనే అంటున్నారుగా, మీకు రాకపోతే మానేయండి కానీ ఇలా మట్టుకు కాదు అని కోపంగా, రండి డిన్నర్ చేద్దుగాని అని వెళ్తుంది. లలలా who who అని వినబడేసరికి వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా చూస్తుంది. మంజునే కాదు అందరూ అలానే చూస్తున్నారు శరత్ వైపు. మంజు చూడగానే తన దగ్గరికి వెళ్ళి, అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట అని పాడుతూ మంజు వైపే చూస్తాడు. శరత్ అలా పాడి తన వైపు చూసేసరికి మంజు నవ్వుతూ, శ్రీవారి సరసాలు పన్నీటితో జలకాలు. అవునా అని శరత్ అంటే, నీ చూపులో మురిపాలు నీతో ఎలా జగడాలు. మంజు నవ్వుతూ నిజంగానా అంటుంది. ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు అంటూ వీళ్ళలో వీళ్ళు పాడుతూ ఉంటే అందరూ వాళ్ళ వైపే చూస్తూ చప్పట్లు కొట్టారు. అబ్బా భలే పాట పాడేవాళ్ళుడు, ఇక నుంచి మేం కూడా ఇదే ఫాలో అవుతాం, ఇప్పటి వరకు ఎలా పాడాలని తెలియక గంటలు గంటలు బ్రతిమలాడా అని అంటాడు విష్ణు. ఎవరూ చూడకుండా భుజం మీద గట్టిగా గిచ్చింది తులసి. విష్ణుగారు అమ్మా అన్నారు. అందరూ ఏమైంది అనేసరికి ఏం చెప్పాలో తెలియక గండు చీమ కుట్టిందనుకుంటా అని భుజం సవర తీసుకుంటూ తులసి గారి వైపు చూశారు.
అక్కడ సీన్ అర్థమై అందరూ నవ్వుకున్నారు. మంజు మోహన్ దగ్గరికి వెళ్ళి సార్కి పాటలు పాడడం వచ్చా అంది. ఏ వదినా అలా అడిగావు? ఏం లేదు, ఎప్పుడు నేను వినలేదే. అన్నయ్య చాలా బాగా పాడతాడు, వాయిస్ కూడా చాలా బాగుంటుంది. మా శరత్ మల్టీ టాలెంటెడ్, కానీ ఎవరికీ అలా కనపడదు. మా కాలేజీలో ప్రతి ఈవెంట్కి శరత్ ప్రోగ్రామ్స్ కంపల్సరీ. ఆ మల్టీ టాలెంట్ చూసే అమ్మాయిలందరూ బెల్లం చుట్టూ ఈగల్లా మూగేవారు అన్నాడు కిరణ్. హా, అర్థమవుతుంది అంది మంజు. తర్వాత అందరూ డిన్నర్ చేసి కొంచెంసేపు మాట్లాడుకుని పడుకోవడానికి వెళ్ళారు. శరత్ రేపటి మెహందీకి కావాల్సిన స్టేజ్ అరేంజ్మెంట్స్ చూసి రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ కనపడింది మంజు. డోర్ క్లోజ్ చేసి మంజు దగ్గరకు వస్తూ, ఏమిటి శ్రీమతి గారు అంత ఆలోచిస్తున్నారు అని బెడ్ మీద కూర్చున్నాడు. సార్, మీకు పాటలు పాడడం ఎంత బాగా వచ్చాని నేను అనుకోలేదు, చాలా బాగా పాడారు అంది. మంజు, నువ్వేం తక్కువ కాదుగా, ఈ సీరియల్లో నేను హీరో అయినా నన్ను తొక్కి నిన్ను హైలైట్ చేస్తుంది, అందుకే ఎవరికీ నా గురించి తెలియలేదు. అదేం కాదు, నేను కోపంతో ముందు రియాక్ట్ అవుతాను, అందుకే నా క్యారెక్టర్ హైలైట్ అయినట్టు కనబడుతుంది. కానీ మీరే సైలెంట్ కిల్లర్ కదా, ఎవరికీ తెలియకుండా చేసుకుపోతారు అంది. ఏదో నీ అని అభిమానంలే కానీ పడుకో, మళ్ళీ పొద్దున్నే చాలా పనులున్నాయి అన్నాడు. మంజు బెడ్ దిగుతూ సరే సార్ గుడ్ నైట్ అని సోఫా వైపు వెళ్తుంది. ఏయ్ మంజు, అటెక్కడికి అన్నాడు. పడుకోవడానికి. బెడ్ మీద పడుకోవచ్చు, బెడ్ నీకు కూడా సరిపోతుంది, ఇక్కడికి రా. అయినా పని చేసి లెగ్స్ పెయిన్తో అక్కడెందుకు ఇలా, నీ కాళ్ళకు ఆయింట్మెంట్ రాస్తానరా. వద్దు సార్, నేనే రాసుకుంటాను అని రాసుకోబోతుంది. మంజు చేతిలోది లాక్కుని తనే రాశాడు. మంజు శరత్ వైపే చూస్తూ ఉంది. ఏమిటి మంజు అలా చూస్తున్నావు? ఏమీ లేదు సార్, నాకు మీరు ఈరోజు ఎందుకో కొత్తగా కనిపిస్తున్నారు. శరత్ నవ్వుకుని, నీకు నా మనసులో మాట చెప్పిన తర్వాత రోజుకో రకంగా కనపడతానులే అనుకున్నాడు. అవునా అని సరే ఇంకా పడుకో అన్నాడు. ఓకే సార్ గుడ్ నైట్ అని మంజు పడుకుంది. పడుకోగానే నిద్రపోయింది. శరత్ పడుకోకుండా మంజు వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎంతసేపటికి నిద్ర రాక ఫోన్ ఆన్ చేసి ఫోటో చూస్తూ పడుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.